అందరికీ నమస్కారం అండి. ప్రతి ఒక్కరి ఇంట్లో బెల్లం తప్పకుండా ఉంటుంది. బెల్లాన్ని స్వీట్ల తయారీలో ఉపయోగిస్తూ ఉంటారు. దేవుడికి పూజ చేసిన తర్వాత నైవేద్యానికి ఏమీ లేకపోయినట్లయితే కనీసము ఒక చిన్న బెల్లం ముక్కైనా పెట్టమని చెప్తూ ఉంటారు. బెల్లానికి ఎంత ప్రాధాన్యత ఉందో ఈ విషయాన్ని బట్టి మనం తెలుసుకోవచ్చు. ఈ బెల్లము ఒక వ్యక్తి యొక్క జీవితంలో తీపిదనాన్ని నింపుతుంది. బెల్లంతో కనుక కొన్ని పరిహారాలు చేసినట్లయితే అనేక సమస్యల నుంచి కూడా బయటపడవచ్చు. బెల్లంతో ఏ పరిహారాలు చేస్తే జీవితంలో ఏర్పడిన సమస్యలు తొలగిపోతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు గనక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఒక చిన్న బెల్లం ముక్క జీవితంలో ఏర్పడిన అనేక సమస్యల నుంచి ఎలా బయటపడేస్తుందో ఇప్పుడు తెలుసుకుందాము. సంపదలనిచ్చే లక్ష్మీదేవికి బెల్లం అంటే చాలా ఇష్టము. అందువలన శుక్రవారం రోజు లక్ష్మీదేవి పూజ చేసుకొని అమ్మవారి పటానికి 5 గులాబీ పూలను సమర్పించి పూజ పూర్తయిన తర్వాత బెల్లంతో తయారు చేసిన పాయసాన్ని కానీ ఒక చిన్న బెల్లం ముక్క, 2 యాలకులు కానీ నైవేద్యంగా పెట్టినట్లయితే అమ్మవారు మీ పైన వరాల జల్లు కురిపిస్తుంది. మీ ఇంట్లో ఇక ఎలాంటి ఆర్థిక సమస్యలు ఉండవు. ప్రతిరోజు పూజ చేసుకునే సమయంలో ఒక రాగి చెంబులో నిండా నీళ్లు తీసుకొని అందులో ఒక బెల్లం ముక్క వేసి దేవుని పటాల ముందు ఉంచాలి. పూజ మొత్తం పూర్తయిన తర్వాత ఈ కలసంలో ఉన్న నీటిని అందరూ తీర్థంలా తీసుకోవాలి. కలసంలో ఉన్న నీటికి ఎంతో శక్తి ఉంటుంది. ఈ కలసంలో ఉన్న నీటిలో బ్రహ్మ, విష్ణు, మహేశ్వర్లు కొలువై ఉన్నారు అని చెప్తుంటారు. ఈ కలసంలో ఉన్న నీటిని తీర్థంగా తీసుకున్నట్లయితే అన్ని రకాల సమస్యలు తీరిపోవటమే కాకుండా జాతకంలో ఉన్న దోషాలన్నీ కూడా తీరిపోతాయి. మంగళవారం రోజు ఆంజనేయ స్వామికి పూజ చేసుకున్న తర్వాత ఆంజనేయ స్వామికి తమలపాకులను, కొద్దిగా బెల్లం మొక్కను నైవేద్యంగా పెడితే స్వామివారి యొక్క అనుగ్రహంతో అన్ని సమస్యలు తీరిపోతాయి. లక్ష్మీ కటాక్షం కలగాలి అంటే ఒక చిన్న బెల్లం ముక్క తీసుకొని ఒక ఎర్రటి గుడ్డలో వేసి ఒక రూపాయి నాణ్యం కూడా వేసి దాన్ని మూటలా కట్టాలి. ఈ మూటను లక్ష్మీదేవి ఫోటో ముందు ఉంచి ప్రతిరోజు పూజ చేసి ధూపం వేయాలి. ఇలా 5 రోజులు పూజ చేసిన తర్వాత ఈ వస్త్రాన్ని తీసుకొని మీరు డబ్బు పెట్టుకునే బీరువాలో పెట్టుకోవాలి. ఇలా కనుక చేసినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము మీ పైన ఎప్పుడూ ఉంటుంది. ప్రతి శనివారము వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకున్న తర్వాత తులసీమాలలను సమర్పించాలి. అలాగే గోవిందనామాలు పఠించి పూజ మొత్తం పూర్తయిన తర్వాత వెంకటేశ్వర స్వామికి బెల్లంతో చేసిన పాయసాన్ని నైవేద్యంగా పెట్టాలి. ఇలా చేస్తే స్వామివారి కరుణాకృప మీ మీద ఎప్పుడూ ఉంటుంది. ఇలా చేయటం వల్ల చాలామందికి ఇల్లు కొనుక్కోవాలని, స్థలం కొనుక్కోవాలని ఉంటుంది. ఇల్లు కొనుక్కోవాలి అనే కోరిక ఉన్నవారు మంగళవారం రోజు ఒక చిన్న బెల్లం ముక్క తీసుకొని ఇంటి ఎదురుగా కొంచెం మట్టి తవ్వి బెల్లం ముక్కను పాతి పెట్టాలి. ఇంటి ముందు మట్టి లేకపోయినట్లయితే కుండీలో అయినా సరే బెల్లం ముక్కను పాతి పెట్టాలి. ఇలా గనక చేసినట్లయితే భూమాత యొక్క ఆశీర్వాదంతో త్వరలోనే మీరు ఇల్లు కొనుక్కోవటం కానీ స్థలం కొనుక్కోవటం కానీ జరుగుతుంది. మీరు చేసే పనులు విఫలమవుతున్నట్లయితే ఆదివారం రోజు ఆవుకు బెల్లం ముక్క తినిపించాలి. ఇలా గనక చేస్తే త్వరలో మీకు సమస్యలన్నీ కూడా తీరిపోయి మంచి ఉద్యోగం కూడా లభిస్తుంది. సోమవారం రోజు శివాలయం దగ్గర బెల్లంతో చేసిన తీపి పదార్థాలను అందరికీ పంచిపెట్టాలి. ఇలా చేస్తే మీకు శివానుగ్రహం లభిస్తుంది. బుధవారం రోజు వినాయకునికి గరికమాల వేసి ఒక చిన్న బెల్లం ముక్క నైవేద్యంగా పెడితే మీరు చేసే పనుల్లో ఏర్పడే ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి. చదువుకునే విద్యార్థులు ప్రతిరోజు తెల్లవారుజామునే నిద్రలేచి సరస్వతీదేవికి ఒక చిన్న బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టినట్లయితే మంచి విద్యాబుద్ధులు, జ్ఞానము లభిస్తాయి. అప్పుల బాధతో సతమతమైపోయేవారు ఒక పసుపు గుడ్డను తీసుకొని అందులో 7 పసుపు ముద్దలు, చిన్న బెల్లం ముక్క వేసి కట్టాలి. దీన్ని బీరువాలో పెట్టి 21 రోజుల తర్వాత ఈ పసుపు గుడ్డను బయటికి తీసి పసుపు ముద్దను, బెల్లం ముక్కను పారుతున్న నదిలో వేయాలి. ఇలా గనక చేసినట్లయితే మీకు ఏర్పడిన ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఒక్కొక్కసారి ఇంట్లో నల్ల చీమలు కనపడుతూ ఉంటాయి. అలా నల్ల చీమలు కనపడటం చాలా అదృష్టము. ఇంట్లో నల్ల చీమలు కనపడినప్పుడు బెల్లం పొడి గనక పెట్టినట్లయితే చాలా మంచిది. పటిక బెల్లం ఇంట్లో ఉంచినట్లయితే లక్ష్మీదేవి కటాక్షం లభిస్తుంది. ప్రతిరోజు దీపారాధన చేసిన తర్వాత పటిక బెల్లాన్ని నైవేద్యంగా పెట్టినట్లయితే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. నలుపు రంగు వస్త్రంలో పటిక బెల్లాన్ని కట్టి పూజా గదిలో ఉంచితే చాలా మంచిది. పటికను ఉపయోగించటం వల్ల ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. ఇంట్లో పటికను గనక ఉంచుకున్నట్లయితే వాస్తుదోషాలు తొలగిపోతాయి. ఇంట్లో మానసిక ప్రశాంతత లేకపోయినా, అనేక సమస్యలు వెంటాడుతూ ఉన్నా శుక్రవారం రోజు పటిక తీసుకొని ఒక ఎరుపు రంగు గుడ్డలో కట్టి ప్రధాన ద్వారం ముందు వేలాడదీయాలి. ఇలా గనక చేసినట్లయితే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ బయటికి వెళ్ళిపోతుంది. కుటుంబంలో ఏర్పడిన సమస్యలు, కలహాలు అన్నీ కూడా తొలగిపోతాయి. గురువారం రోజు ఆవుకు శనగపిండిలో బెల్లం కలిపి తినిపించాలి. గోమాతలో సర్వదేవతలు ఉంటారు. గోవుకు బెల్లం తినిపించినట్లయితే సమస్త దేవతల ఆశీర్వాదం మీ మీద ఎప్పుడూ ఉంటుంది. కొత్త ఉద్యోగం కోసం వెతుక్కుంటూ పదే పదే విఫలమైపోతున్న వారు అన్నంలో కొంచెం బెల్లం కలిపి ఆవుకు తినిపించాలి. ఇలా చేయటం వల్ల త్వరలోనే మీకు ఉద్యోగం లభిస్తుంది. వివాహం కాకుండా వివాహం కానివారు గోధుమ పిండిలో కొంచెం బెల్లం కలిపి ఆవుకు తినిపించాలి. 7 గురువారాలు ఇలా చేసినట్లయితే త్వరలోనే వివాహం జరుగుతుంది. మీకున్న అప్పులు త్వరగా తీరాలంటే ఒక చిన్న బెల్లం ముక్కను తీసుకొని దానికి చిన్న గుంటలా చేసి ప్రమిదలాగా చేయాలి. ఈ బెల్లం ప్రమిదలో నెయ్యి వేసి 7 ఒత్తులతో రావి చెట్టు దగ్గర బెల్లం దీపం వెలిగించి నమస్కారం చేసుకోవాలి. ఇలా చేస్తే త్వరలోనే మీ అప్పులన్నీ తీరిపోతాయి. జాతకంలో సూర్యుడు బలహీనంగా ఉన్నట్లయితే అనేక సమస్యలు ఏర్పడతాయి. ప్రతిరోజు కొంచెం బెల్లం కనుక తిన్నట్లయితే గ్రహదోషాలు తొలగిపోతాయి. ఉద్యోగ వ్యాపారాలలో పురోభివృద్ధి లభించాలంటే ఆదివారం రోజు కొంచెం బెల్లము బియ్యము పారే నీటిలో వేయాలి. ఇలా గనక చేస్తే త్వరలోనే మీకు మంచి పురోభివృద్ధి కలుగుతుంది. ఆదివారం రోజు సూర్యభగవానుడికి రాగి చెంబులో నీరు తీసుకొని ఆదివారం రోజు ఒక రాగి చెంబులో నీరు తీసుకొని అందులో కొద్దిగా బెల్లం వేసి సూర్యభగవానుడికి అర్ఘ్యం సమర్పించాలి. ఇలా గనక చేసినట్లయితే మీకు ఏర్పడిన గ్రహదోషాలన్నీ తొలగిపోతాయి. ఈ వీడియోలో చెప్పిన విధంగా బెల్లంతో పరిహారాలు చేసుకున్నట్లయితే అన్ని కష్టాలు కూడా తొలగిపోయి లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.